తెలంగాణ జిల్లాల్లో పాటు అదేవిధంగా హైదరాబాద్ నగరంలో కూడా పెద్ద ఎత్తున వర్షం పడడంతో వరద నీరు ఎక్కడికక్కడ పేరుకుపోయింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే జంట నగరాల పరిధిలో హైదరాబాద్ మధ్య నుంచి ప్రవహిస్తున్న మూసీ నది ఏదైతే ఉందో ఈ ఊ ఆ నదికి పెద్ద ఎత్తున వరద నీరు చేరడంతో ఉధృతంగా ప్రవహిస్తూ పరవలు దొక్కుతుంది. ముఖ్యంగా G M G B S bus station, Mahatma Gandhi bus station అయితే మూసీ నదికి చేరువలో ఉండడంతో ఆ మూసీ నదిలోకి వచ్చి వచ్చి చేరుతున్న వరద నీరు ఎంజీబీఎస్ కూడా చేరుకుంది. ప్రయాణికులకు తీవ్ర స్థాయిలో ఆటంకాలుగా కలుగుతుంది. బస్సులు రాకపోకలైతే పూర్తిగా స్తంభించిపోయి ఈ కారణం చేతనే బస్సులను మళ్లింపు చేశారు. చాలా చోట్ల దానికి ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆ ఖమ్మం వైపు అలాగే వరంగల్ వైపు వెళ్ళే వాళ్ళైతే ఉప్పల్ బస్ స్టేషన్లోను, విజయవాడ, నిజామాబాదు, కరీంనగర్ ఆ విధంగా అటువైపు వెళ్ళే వాళ్ళకి జీ జేబీఎస్ జూబ్లీ బస్ స్టేషన్లోను, అదేవిధంగా చూసుకున్నట్టయితే ఆరాంఘర్ చౌరస్తా నుంచి కడప, తిరుపతి అటువైపు వెళ్ళే ప్రయాణికులకు, విజయవాడ, విశాఖపట్నం ఇటువైపు వెళ్ళే ప్రయాణికులకు ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ దగ్గర ఏర్పాట్లు అయితే చేశారు. అక్కడి నుంచి ఆ ప్రయాణికులు ప్రయాణించవచ్చు అని చెప్పి ఆర్టీసీ ఇప్పటికే ఒక ప్రకటన చేసింది. ఎంజీబీఎస్ ఎంజీబీఎస్ స్టేషన్ ఏదైతే ఉందో పూర్తిగా నీట మునిగి గురైంది. అదేవిధంగా మూసి నది ఉధృతంగా ప్రవహిస్తున్న వల్ల మూసి మూసి మధ్య నది పక్కన ఏదైతే మూసారాంబాగ్ బ్రిడ్జ్ అయితే పూర్తిగా నిండిపోయిన పరిస్థితి, దాని పైనుంచి నీరు పారుతున్న పరిస్థితి ఏర్పడుతుంది. ఆ ప్రవహిస్తున్న నీటి ప్రవాహాన్ని తిలకించేందుకు చుట్టుపక్కల వాళ్ళు చాలామంది ఆ సమీపంలో ఉన్న బిల్డింగ్లు ఎక్కి ఆ వినోదాన్ని చూస్తున్నారు. చాలామంది భయకంపితులు అవుతున్నారు. ఎక్కడ ఏ ప్రమాదం జరుగుతుంది అనే ప్రమాదానికి గురవుతారా అనే భయాందోళన మొదలయ్యి చాలామంది పెద్ద ఎత్తున గుమిగూడుతున్నారు. అక్కడ ముఖ్యంగా మూసిన సమీపంలో పెద్ద ఎత్తున కార్ గ్యారేజ్లు, అదేవిధంగా ఇతర గ్యారేజ్లు, కార్మికులు ఎవరైతే పనిచేస్తారో వారందరూ ఎక్కువ కార్ గ్యారేజ్లు ఉండడంతో గ్రీజు, ఆయిల్ అలాంటివి అక్కడ సమీపంలో తెట్టు తేలుతున్నట్టు వాటి మీద పడి చాలామంది గాయాలకు గురి గాయాల పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి చాలామంది అటువైపు వెళ్లకుండా తగిన జాగ్రత్త తీసుకోవాలని ఇప్పటికే విజ్ఞప్తులు వినిపిస్తున్నాయి. మరోవైపు చూసుకున్నట్టయితే హైదరాబాద్ నగరంలో పరిస్థితులన్నీ పూర్తిగా అతలాకుతలం మారాయి. ఒకవైపు జిహెచ్ఎంసీ అలాగే హైడ్రా కూడా ఎక్కడికక్కడ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నప్పటికీ బుల్లెట్ మోటార్ల మోటార్ల సహాయంతో రోడ్లపై నిలబడిపోయిన వరద నీటిని తొలగించేందుకు ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ ఎమర్జెన్సీ బృందాల సహాయంతో అదేవిధంగా ప్రత్యేక బృందాలు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎక్కడైతే చెట్లు విరిగిపడ్డాయి వాటిని వాటిని వెంటనే తొలగించి వాహనాలు రాకపోకలు కావచ్చు, పాదచారులు రాకపోకలు కావచ్చు, పూర్తిగా రాకపో అనువుగా తీర్చిదిద్దేందుకు అనువుగా చేస్తున్న ప్రయత్నాలు అయితే ఫలించలేదని చెప్పి చాలా చోట్ల వరద నీరు రోడ్డుపై నిలిచిపోయింది. దీనివల్ల బస్సులు రాకపోకలు కూడా స్తంభించిన పరిస్థితి ఉంది. ఈ విధంగా ఎమర్జెన్సీ బృందాలు సరిగ్గా పనిచేయలేదని విమర్శలు వినిపిస్తున్న నేపథ్యంలో సాక్షాత్తు G H M C commissioner commissioner R V Karnan రంగంలో దిగారు. ఇప్పటికే మూసారాంబాగ్ అలాగే చాదర్ఘాట్ ఆ ప్రాంతాల్లో పర్యటించి ఎంజీ ఎంజీబీఎస్ బస్ స్టేషన్ ప్రాంతాలను పరిశీలించి ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. ఈ చర్యలు అయితే ఎక్కడి వరకు ఫలిస్తాయనేది మనం వేచి చూడాల్సిందే. మరోవైపు ఆ మలక్పేట ప్రాంతంలో నీరు పెద్ద ఎత్తున చేరడంతో మూసీ నది పక్కన ఎవరైతే పునరా ఆ బాధితులు ఉన్నారో వారిని పునరావాస క్షేత్రాలకు తరలించి అక్కడ భోజన సదుపాయాలు కూడా జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసింది. అక్కడ సదుపాయం అక్కడ ఎలా సదుపాయాలు జరుగుతున్నాయి, ఈ బాధితులు ఎవరైతే ఉంటారో వారికి సక్రమంగా అన్ని ఏర్పాట్లు ఉన్నాయా లేవా అనే అంశాలు కూడా పరిశీలించి తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. మరోవైపు హుస్సేన్ సాగర్ కూడా నిండుకుండా మారిపోయింది. హైదరాబాద్లో పరిస్థితి ఈ విధంగా తయారవడంతో పాటు జంట జలాశయాలు ఏమన్నా ఉస్మాన్ సాగర్ జలా హిమాయత్ సాగర్లు కూడా వాటి గేట్లు ఎత్తివేయడంతో అక్కడి నుంచి కూడా పెద్ద ఎత్తున వరద నీరు మూసీ నదిలో ప్రవహిస్తుంది. దీంతో వాటి వరద నీరుతో పాటు ఉస్మాన్ ఉస్మాన్ సాగర్ అలాగే హిమాయత్ సాగర్ నుంచి వస్తున్న నీరు కూడా మూసీ నదిలో పెద్ద ఎత్తున చేరడంతో చుట్టుపక్కల ప్రాంతాలు అయితే భయానకంగా తయారై మూసీ నది ఉగ్రరూపం దాల్చింది. పెద్ద ఎత్తున నీరు కింది కిందికి పారుతూ ప్రవహిస్తూ వస్తుంది. దీన్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతున్నారు. గతంలో ఎప్పుడు ఈ విధంగా జరగలేదని చెప్పి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో ఉన్న పరిస్థితులు పర్యవేక్షించాలంటూ సీఎం రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తూ జారీ చేస్తూ వస్తున్నారు. అటు రెవెన్యూ యంత్రాంగంతో పాటు జిహెచ్ఎంసీ హైడ్రాలు కూడా చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా, రెండు మూడు రోజులు మరికొంచెం ఎత్తున పెద్ద ఎత్తున వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటారా లేదా వేచి చూడాలి.